జరు అటు
క్యాలెండర్
జరుగు, అటు ఇటు పోతుంది సార్. సైడ్ సైడ్.
ప్రతి ఛానల్, ప్రతి పేపరు క్యాలెండర్ అయిపోయింది.
రవి సీతారాంపురం.
దిగో తమ్ముడు.
భూపాల్ భూపాలపల్లి క్యాంప్ త్రీ ఓ క్లాక్
అధ్యక్ష ఆ? రావా?
మూడు నాలుగు ఐదు ఇప్పుడు ఇప్పుడు రేపొద్దున.
నువ్వు మా అధ్యక్షుడి గెస్ట్ మాకు. కొంచెం వెడల్పు జరగండి, వెడల్పు జరగండి. ఎక్కడికి బంగ్లా? తిండి కొరకు గాడికి పోతామా?
ఓకే, ఇటు చూడండి.
కొంచెం టైట్ ఉన్నా సమానం తీయలే క్యాలెండర్.
ఇస్తా సార్, కొంచెం లోబడేటున్నది.
మీకు లో బడ్జెట్ ఏంది ఏమన్నా ఒకరికి ఇచ్చినాను
ఎవరో పక్క పొంటి సాయం చేస్తేనే కదా సార్.
సాయం చేస్తా.
ఓకే ఓకే ఓకే
ఇంకో పది రోజులు.
కొద్దిగా వెనకాల రా, అన్న.
రామేశ్వరరావు వేడా? ముందు రావా ఇట్రా కట్టుపోతావేది?
తిరుపతి అన్న తీయలే, తిరుపతి అన్న మీరు రాలేదు ఆగస్టు
ఉపేందర్ రావేడి?
దొరక ఆగస్టు తీయలేదు మీరు.
బంగ్లాపల్లె. Prime nine news ఛానల్కి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు ప్రైమ్ న్యూస్ నైన్ క్యాలెండర్ను కూడా ప్రారంభించడం జరిగింది. ఈ సంవత్సరంలో అవినీతి అక్రమాలు బయటికి తీసి ప్రజల పక్షాన మరి నిజాయితీ కొరకు నిలిచేటువంటి ఈ యొక్క ప్రైమ్ న్యూస్ నైన్ ఛానలు ఇంకా ముందుకు సాగాలని మరి ఈ సందర్భంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రైమ్ న్యూస్ నైన్ ఛానల్ ఇంకా ఎదగాలని వారికి అన్ని సహకారాలు మా ప్రాంతం తరపున ఉంటుందని తెలియజేస్తూ ఈరోజు క్యాలెండరు ప్రారంభోత్సవానికి లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.